శ్రీరాముల వారి ఫోటోని ఒక దేశం వాళ్ళ currency పైన ముద్రించుకుందంటే నమ్ముతారా? రాముల వారి జీవితం ఆదర్శనీయం. ఆయన ఒక్కొక్క అడుగు మనకి మార్గదర్శకం. ఒక మనిషి ఎట్లా బతకాలో చూపించిన వారు రాముల వారు. ధర్మం, శాంతి, సత్యానికి ప్రతీక. మరి అట్లాంటి రాముల వారి ఫోటోని ఒక దేశం వాళ్ళు వాళ్ళ currency పైన ముద్రించుకున్నారు. ఎస్, అవునండి, నిజమే. Global country of world peace అనే దేశం వాళ్ళు వాళ్ళ currency పైన సాక్షాత్తు శ్రీరాముల వారి ఫోటోని ముద్రించారు. ఇది ఒక బార్డర్లెస్ దేశం మరియు యుఎస్కి యూరోప్కి మధ్యలో ఉంటుంది. దీన్ని స్థాపించిన వారు MaharishiMaheshYogi గారు. And now it was led by TonyNader. ఇక్కడ currency ని రామ్ అని కూడా అంటారు. So one Ram is equal to ten euros, which is nothing but eight eighty six rupees అనమాట. మన currency పైన గాంధీ గారు ఉంటే వాళ్ళ currency పైన రాముల వారు ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.